ప్రభునందు మాకత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రియులు దైవజనులు ప్రవీణ్ పగడాల గారు భయంకరంగా దుర్మరణం పాలన సంగతి మనందరికీ తెలుసు. క్రైస్తవ జనాంగం, అలాగే కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు అందరూ శోక సముద్రములు ఉంటుండగా కొంతమంది కరుడుగట్టిన మతోన్మాదులు కనీసం మానవత్వం కూడా లేకుండా వారు పేలుస్తున్న అవాక్కులు చవాకులు వింటే చాలా బాధేస్తుంది. శత్రువైనా బాధలు ఉన్నప్పుడు, చనిపోయినప్పుడు కనీసం మనుషులుగా పుట్టినవారు, కడుపుకు భోజనం చేస్తున్నవారు సానుభూతి చెప్పకుండా ఆయన చనిపోయాడని తెలిసిన మరుక్షణమే వారు చేస్తున్న హాస్య కామెంట్స్ వింటున్నప్పుడు చాలా బాధేస్తుంది. మెట్టుకు ఒక సహోదరి, ఆమె చాలా కరుణగట్టిన మతోన్మాదిగా ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో భయంకరంగా మాట్లాడుతుంది. ఒక్కసారి ఆమె చెప్పే మాటలు విందాం.
ఇతను ఏంటంటే ఒక దేశద్రోహి. ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేశాన్ని కూడా గౌరవ గౌరవించకుండా ఆ పక్క దేశం గురించి పొగుడుతూ మన దేశాన్ని కించపరిచి మాట్లాడే ఒక దేశద్రోహి. ఇలాంటి వాళ్ళు చనిపోతే వచ్చిన నష్టం ఏమీ లేదు. దేశానికి ఒక దేశద్రోహి తగ్గాడు అనుకోవడమే తప్ప. అయితే.
ఇతను ఒక దేశద్రోహి, పక్క దేశాన్ని గౌరవిస్తూ మన దేశాన్ని కించపరుస్తున్నారు అంటుంది. దేశద్రోహం అంటే ఏంటంటే, ఆనాడు కార్గిల్ యుద్ధంలో మన యుద్ధ రహస్యాలన్నీ పాకిస్తాన్కి అమ్ముకున్నాడు చూడు, అలాంటి వారిని దేశద్రోహులు అంటారు. చాలామంది వందల వేల కోట్లు దోచుకొని ఎమ్మెల్యేల ద్వారా, మంత్రుల ద్వారా, ముఖ్యమంత్రుల ద్వారా, ప్రధానమంత్రి ద్వారా ఆమోదం పొంది మన బ్యాంకు లూట్ చేశారు చూడండి, వాళ్ళని దేశద్రోహులు అంటారు. అంతెందుకు, ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఆర్ఎస్ నాయకులు చాలామంది స్వాతంత్రానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేసి బ్రిటిష్ వారికి సహకరించి చాలా ద్రోహం చేశారు చూడు, వారిని దేశద్రోహులు అంటారు. అది కాదండి, పక్క దేశము ఎలా డెవలప్ అయిందో దాన్ని మెచ్చుకోవడం మనల్ని మనం కించపరచుకోవడమా?
మనము కూడా ఆ స్థాయికి రావాలని చెప్పడంలో తప్పేముంటుంది? అది దేశద్రోహమా? మంచిని మంచిగా మెచ్చుకోవటము దేశద్రోహం అంటారా?
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గరేష్, హాయ్. అయితే ఆ ఈరోజు ఎవడి గురించి ఈడున్నాడు కదా పగడాల గాడు, పగడాలు పగిలిందా ముత్యాలు దోర తీరిందా. వీడికి బాగా ఎక్కువైపోయింది కదా మధ్యన. వీడికి వారోత్సవాలను పెట్టి కరుణాకర్ గారు బాగా పగల ఏట్రా అమెరికా, అమెరికాలో ఏంటది ఆ ఊరు పేరు, అది నీ బాబుదే, మా నాన్న, మా నాయనది, మా నాయనది, my king, my రాజు, నా రాజు రాజు. ఈడు మోస్ట్ గొర్రె నవ్వు ఈడు. ఆ మరి ఏమనుకున్నారు my king. ఈడు ఎంత ఒళ్ళు పోత్రం కాకపోతే సనోతర ధనం అంటావా? ఆ ముష్టి గొర్రెగా ముష్టి మూత వేసుకొని పేడ మొహం వేసుకొని, ఆ నా నాయన నా బాబు ఆ ముష్టి నవ్వేసుకో, నవ్వెందుకు రా వస్తుంది పనికి మళ్ళీ నీకు? ఆ స్పీచ్ ఇచ్చినప్పుడు నవ్వెందుకురా?
ఒకసారి ఈవిడ హావభావాలు, హాస్యము, ఆ ఆనందం చూస్తూ ఉంటే పురాణాలలో, మహాభారతంలో, భాగవతంలో రాక్షసుల ప్రస్తావన ఉంటుంది. ఆ రాక్షసుల గురించి వినడమే కానీ చూడలేదు. ఆమె ముఖంలో రాక్షసానందం కనిపిస్తూ ఉంది. నిజంగా సనాతన ధర్మములో స్త్రీలు ఎంత పద్ధతిగా ఉంటారు, ఎంత బుద్ధిగా ఉంటారు. ఎవరైనా ద్వేషించినా దూషించినా ప్రేమను ఆప్యాయత పంచి వాళ్ళ బుద్ధి చెప్తారు. ఏ విధము చేతనైనా ప్రవీణ్ గారు కావచ్చు, మరొకరు కావచ్చు, వారు మరణిస్తే అలాంటి వారి పట్ల ప్రేమ చూపించకుండా, కుటుంబానికి సానుభూతి చెప్పకుండా ఈ రాక్షసానందం అనేది స్పష్టంగా వాళ్ళ భక్తికి నిదర్శనంగా అర్థం చేసుకోవచ్చు. ఎంత దుర్మార్గంగా మాట్లాడుతుందో గమనించండి. దయచేసి హైందవ సహోదరి సహోదరులు కూడా బాహాటంగా ఇలాంటివి ఖండిస్తే బాగుంటుందని ప్రేమతో నా మనవి. ఒకసారి కామెంట్ గమనించండి. జరూహ బండారు, బహుశా ఈవిడ కూడా స్త్రీలా కనిపిస్తూ ఉన్నారు. రే చూసావా నా దేవుని యొక్క తీర్పు అని కామెంట్ పెట్టారు. ఇటీవల కాలంలో కుంభమేళ మనకు తెలుసు.
అక్కడ చాలామంది మరణించారు. కొంచెం వెనక్కి మనం మనం వెళ్తే ఆ పుష్కరాళ్ళు అనే సందర్భంలో చాలామంది మరణించారు. వీళ్ళని ఎవరు చంపి ఉంటారో ఒకసారి గమనించండి. క్రైస్తవుల దేవుడా, ఇస్లాం దేవుడా, లేకపోతే హిందువుల దేవుడా? దయచేసి ఈ సంస్కృతి ఎంత నీచంగా ఉందో గమనించాలని ప్రేమతో కోరుతున్నా. అలాగే మరో కామెంట్ కూడా చూడండి. గత మాసములో కరుణాకర్ సుగుణ అనే వ్యక్తి ఒక కామెంట్ చేశాడు. వాడు పగడాలగాడు నామవరం వస్తున్నాడు మీటింగ్స్కి అని ఎవరికో మెసేజ్ చేశారు. అంటే అర్థం ఏంటండి? వాడు వస్తున్నాడు కాబట్టి వాడంతా చూడండి అనే కదా. పగడాలగాడు. మీరు పగడాల ప్రవీణ్ గారి వీడియోస్ గమనించండి. ఎక్కడైనా పొరపాటును కూడా వాడు, వీడు, గాడు అని ఎక్కడ కనబడదు. నాకు తెలిసిన మేరలో ఆయన నోటి వెంట ఒక్క చిన్న బూతు మాట కూడా రాలేదు. నేను కొన్ని వందల వీడియో చూశాను. ఒకసారి మీరు కరుణాకర్ సుగుణ, లలిత కుమార్, రాధా మనోహర్ ఇలా కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళ వీడియో చూడండి, ఎంత వల్గర్గా అసభ్యకరంగా ఉంటాయో. అలాగే ప్రవీణ్ గారి వీడియో చూడండి, ఎంత మర్యాదగా ఉంటాయో. అక్కడ అర్థమవుతుంది ఎవరి భక్తి పరిశుద్ధమైందో, యోగ్యమైందో. అంటే అతను ముందుగానే ఆ ప్రాంత వాళ్ళకు సమాచారం ఇచ్చి రెచ్చగొట్టడని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒకసారి ఈ కామెంట్ చూడండి. చిన్న తరణి బీజేపీ అనే వ్యక్తి పెడుతున్నాడు. నిత్యము హిందూ గ్రంథాలపై, దేవీ దేవతలపై విషం కక్కుతూ క్రైస్తవ సమాజంలో దేశ ద్రోహ విత్తనాలు నాటే పాస్టర్ ప్రవీణ్ పగడాల ఆకస్మిక మరణం. బ్రతికినన్నాళ్ళు అశాంతితో రగిలిపోయిన అతని ఆత్మకు అయినా శాంతి కలగాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ పాస్టర్ అజయ్ గాడు. ఈ మాటలు గమనిస్తూ ఉన్నప్పుడు మీకేమర్థమవుతుందంటే వారు ఒక్కొక్కరిని టార్గెట్ చేశారు అని అర్థమవుతుంది. ఇప్పుడు వీడిని లేపేశాం, తర్వాత అజయ్ గాడు అని చెప్తున్నప్పుడు వాళ్ళలో ఉన్న మత మౌఢ్యం, కర్కశత్వం ఎంత భయంకరమైందో గమనించాలి. ఒక మాట చెప్పనా, ఈ ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి క్రీస్తు ప్రభు నమ్మకముందు భయంకరమైన రౌడీ, నరహంతకుడు కూడా. ఎప్పుడు గంజాయి మత్తులో ఉంటూ అనేక మందికి ఇబ్బంది కలిగించిన వాడు. అతడు క్రీస్తు ప్రభు నమ్ముకున్న తర్వాత ప్రేమ, సహనము, ఓర్పు అన్నీ నేర్చుకుని ఒక నిజమైన వ్యక్తిగా మానవత్వము కలిగి జీవించాడు. అలాగే అజయ్ కుమార్ పాస్టర్ గారు కూడా సామాన్యుడేం కాదు. వారు ఉన్నతంగా చదువుకొని గొప్ప గొప్ప స్థానాల్లో ఉండి కూడా సహనముతో ఓర్పుతో దేవుని కొరకు జీవిస్తున్నారు. కొన్నిసార్లు అజయ్ కుమార్ గారు గట్టిగా మాట్లాడినా ఆయన మాటల్లో బాధయే కానీ ఎవరి మీద ద్వేషం మనకు కనిపించదు. హిందూ దేవతి దేవీ దేవతలపై విషం కక్కుతున్నారంటే మీరు ఎప్పుడు ఆ గ్రంథాలు చదవలేదు, అందులో ఉన్న విషయాలు తెలియదు. వారెవరో చెప్తే వాటిని నమ్మి అందులో భక్తి పెంచుకున్నారు. కానీ వీరు గ్రంథాలు పరిశీలించి పరిశోధించి ఒక్క మాట కూడా సొంతంగా మాట్లాడకుండా అన్ని గ్రంథాలు చదివి వినిపిస్తూ ఉంటే అందులో ఉన్న భాగోతం బట్టబయలైనప్పుడు నిజంగా మీకు బాధగా ఉంటుంది. అది విషం కక్కతం కాదండోయ్, అది వాస్తవాన్ని తేటగా చెప్పడమే. దయచేసి నా హిందూ మిత్రులు, ప్రియమైన సోదరి సోదరులు గమనించాలని కోరుతున్నా. చివరిగా మన నా మనవి ఏంటంటే, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక మతం పట్ల మరొక మతస్థులు ద్వేషాన్ని, అసూయను, కోపాన్ని పెంచుకొని తిట్టుకొని కొట్టుకొని సంహరించుకుంటే దేనికి పరిష్కారం కాదు. కాబట్టి ఎవరి మతమైనా వారు ప్రకటించుకోవచ్చు. మన రాజ్యాంగ ప్రకారము ప్రతి వ్యక్తి ఏ దేవునే నమ్ముకోవచ్చు, ఏ మతానైనా కొలవచ్చు, ఏ మతానైనా ఆచరించవచ్చు, ఏ మతమైనా ప్రకటించుకోవచ్చు. హిందువులైనా ఇస్లాం వాళ్ళైనా మీ గ్రంథాల్లో మీ మతములో మంచి ఉంటే పది మందికి బాహాటంగా చెప్పండి. ఎవరిని దూషించవద్దు, ద్వేషించవద్దు, తిట్టవద్దు, కొట్టవద్దు. ప్రజలు విన్నవారు ఏది రైట్గా ఉంటే ఆ మార్గములో వెళ్తారు, రైట్ కాకపోతే త్రోసివేస్తారు. దయచేసి ఒకరినొకరు దూషించుకోకుండా, ద్వేషించుకోకుండా, అంతకు మించి హత్యల వరకు వెళ్లకుండా సంయమనం పాటించాలని శాంతి ప్రదాత అయిన యేసు ప్రభు నామములో ప్రేమతో కోరుతున్నాను. యేసు ప్రభు వారు సర్వలోకమునకు సమాధానకర్త. ఆయన మానవాళి పాపము కొరకై ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ప్రభునందు విశ్వాసముంచితే రక్షించి బ్రతుకు మార్చి నెమ్మదిస్తాడని ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఈ వీడియో ముగిస్తున్నా.